అండి, ఈరోజు మన స్టూడియోలో ప్రపంచ కమ్యూనిస్టు యోధుడు, ప్రపంచ ప్రజల ఆశాజ్యోతి కామ్రేడ్ లెనిన్ శత జయంతి సందర్భంగా మాతృక టీవీ ఘన నివాళులు అర్పిస్తుంది. ఆధునిక యుగంలో ప్రపంచ విప్లవ మాత ప్రసవించిన విప్లవ వైతాళిలలో లెనిన్ ఒకరు. మార్క్స్ మరణించే నాటికే లెనిన్ పదమూడేళ్ల బాలుడు. రష్యా మార్కిస్టు పితామహుడు ప్లేకనోవ్కి ఉత్తమ రాజకీయ వారసునిగా లెనిన్ తొలి రాజకీయ జీవితం సాగింది. లెనిన్ రాజకీయ ప్రయాణం అరెస్టులు, సైబీరియా ప్రవాస శిక్షలు, విడుదల, తిరిగి విదేశీ ప్రవాసం జీవితం సాగింది. పెట్టుబడిదారీ యుగం వికృతాభివృద్ధి క్రమంలో ప్రపంచ విప్లవ రథసారథిగా లెనిన్ పరివర్తన చెందాడు. మూడు విప్లవాలకు సారథి, మార్గదర్శిగా కూడా ఉన్నారు. ముప్పై ఐదవ ఏట మొదటి విప్లవ రథసారథిగా, నలభై ఏడవ ఏట రెండవ విప్లవ రథసారథిగా, నలభై ఎనిమిదవ ఏట తుది సోషలిస్టు విప్లవ సారథి మరియు అదనపు విప్లవ రథసారథిగా కూడా కర్తవ్యాన్ని నిర్వర్తించారు. తన యాభై నాలుగవ ఏట అమరత్వం పొందారు. ప్రసిద్ధి చెందిన మార్కిస్టు మహోపాధ్యాయుల్లో తక్కువ వయసులో మరణించిన నేపథ్యం లెనిన్ది మాత్రమే. లెనిన్ నాయకుడు, కార్యకర్త, ఆర్గనైజర్, ఉపాధ్యాయుడు, ఉపన్యాసకర్త, నిర్మాణ శిల్పి, సిద్ధాంతవేత్త, వ్యూహకర్త, ఎత్తుగడల రూపకర్త, అన్నింటికన్నా మహోన్నతమైన మానవుడు కామ్రేడ్ లెనిన్కి వందేళ్ల అమరత్వం సాక్షిగా మాతృక టీవీ నివాళులర్పిస్తుంది.